హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నాటుకోడి బిర్యానీ అండి. బిర్యానీ అంటే అబ్బా తినాలి అని అనిపిస్తుంది. మనం ఇంట్లోనే చేసుకొని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ముందుగా అయితే నాటుకోడి ముక్కల్ని మీడియంగా కట్ చేపించుకొని అందులోనే పసుపు, ఉప్పు, కారం వేసేసుకోవాలి. నేను కేజీ ముక్కలకి కేజీ బాస్మతి రైస్ తీసుకొని చేస్తున్నానండి. మరి ముందు అయితే ఇది నానబెట్టుకుంటున్నాను. ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ది, అలాగే గరం మసాలా కొంచెం, ఒక కప్పు పెరుగు, పుదీనా ఆకులు కూడా ఒక గుప్పెడైతే వేసేసుకుంటున్నాను. బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది పుదీనా వేయటం వల్ల. ఇవన్నీ కలిపేసేసుకొని చక్కగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక టూ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి మనము. అప్పుడు ముక్క చక్కగా మసాలా పడుతుంది, ఉడుకుతుంది కూడాను తొందరగాను. అందుకోసం అని చెప్పేసి నాటుకోడి అంటే తొందరగా ఉడకదు కదండి. ఇలాగా రెండు గంటలు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. బిర్యానీకి ఆనియన్సే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నేను నాలుగు ఉల్లిగడ్డలు అయితే తీసేసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. ఇవి కూడా వేగిపోయాయి. ఇవి ఒక బౌల్లో వేసుకొని పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు రెండు గంటలు నానిన తర్వాత చికెన్ ముక్కలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. పూర్తిగా నానిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇది మొత్తం వేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం హోటల్లో తినే బిర్యానీ చిన్న చిన్న పీసులు ఏవో రెండు మూడు వేస్తారండి. అదే ఇంట్లో చేసుకుంటే మంచిగా మన ఫ్యామిలీ అందరూ మంచిగా కూర్చొని హ్యాపీగా తినొచ్చు. మంచిగా కూడా ఉంటుంది బిర్యానీ. ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డేనండి. ఎప్పుడైనా హోటల్లో చేసిన దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి తింటే పర్వాలేదు. మనకి రెగ్యులర్గా బిర్యానీలు కావాలంటే ఇంట్లోనే చేసుకుని తింటే చాలా బాగుంటుంది బిర్యానీ కూడాను. మనం అన్నీ మసాలా వేసి పట్టించాం కాబట్టి వాటర్ కూడా వచ్చేస్తుందండి అందులో నుంచే. ఆ వాటర్తోనే చాలా వరకు ఈ కర్రీ ఉడుకుతుంది. ఈలోపు ఒక గిన్నె తీసుకొని అందులో సగం నెయ్యి సగం నూనె వేసుకోవాలి. బాస్మతి రైస్ కూడా ఒక అరగంట నానబెట్టాను నేను. ఈ నానబెట్టుకున్న దానిలోనే చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు నేను నాటుకోడి ముక్కలకే పట్టించాను కాబట్టి ఇందులో వేసుకోవట్లేదండి. ఇందులో ఒక స్టారు, బిర్యానీ ఆకులు, చెక్క, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుంటున్నాను. అలాగే రెండు ఇలాచీలు కూడా వేసుకోండి.
తర్వాత నేను కేజీ రైస్కి కొలత వేసుకున్నానండి. మనం ఏ గిన్నెతో అయితే తీసుకుంటామో ఆ గిన్నెతో గిన్నెన్నర నీళ్ళు అయితే పోసుకోవాలి. నేను ఒక లోటాతో కొలుచుకున్నాను కాబట్టి ఇవి మూడు పోస్తున్నాను. బియ్యం ఒకటిన్నర వేసుకున్నాను, వాటర్ మూడు వేసుకున్నాను. ఇందులోనే సాల్ట్ కూడా సరిపడా వేసేసేయండి. ఈలోపు కూర కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిచ్చేసేసేయాలి. వాటర్ కూడా ఇప్పుడు మసులుతున్నాయి కాబట్టి ఇందులో బియ్యం వేసేసుకోవాలి. నేను కొలతతో చెప్తున్నాను కాబట్టి బియ్యంలో వాటర్ ఏమైనా ఉంటే వంపేసేయాలండి, లేకుంటే రైస్ మెత్తగా అవుతుంది. కరెక్ట్గా ఉంటుంది కాబట్టి కొలత మనం కొలతను బట్టే వేసుకోవాలి. కూర కూడా చాలా వరకు ఉడికిందండి. నాటుకోడి కాబట్టి కొంచెం టైం పట్టింది. ఇప్పుడు రైస్ కూడా ఉడుకుతుంది. ఈ రెండు కలిపి ఇప్పుడు దమ్ముకు వేసుకోవాలి. ఇది కూడా ఉడికిన తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని కేజీ రైసు కేజీ కూర కాబట్టి ఇంకొక వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. ఇందులోనే నేను గిన్నెకి కొంచెము నెయ్యి రాసేసి ఫస్ట్ రైస్ వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నానండి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత మనం నాటుకోడి కూర ఉడికిచ్చాం కదా, అది పైన వేసేసుకోవాలి. ఈ రైసు కూర మూడు వంతులు ఉడికాయి కాబట్టి ఇప్పుడు దమ్ వేసుకుంటే చక్కగా ఉడుకుతుంది. తర్వాత మనం రైస్లో ఉన్న వాటర్ కూడా కరెక్ట్ కొలతతో పెట్టాం కాబట్టి ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి. మళ్ళీ కొంచెం రైస్ వేసుకొని అలాగే ఆనియన్స్ కొత్తిమీర వేసుకొని మిగతా కూర మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ పులుసుతో సహా వేసేసుకోవాలి, అప్పుడే మంచిగా దమ్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టాక ఒక రోల్ లాంటిది బరువుది పెట్టుకున్నాను. మీరు లేకుండా ఉంటే చుట్టూ పిండి పెట్టుకునైనా ప్లేటు మూత పెట్టేసేసుకోవచ్చు గాలి పోకుండా. ఫుడ్ కలర్ ఇష్టం ఉన్నవాళ్ళు, నేను వేసుకున్నానండి కొంచెం అయితే రెడ్ కలరు, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే వేయకుండా పర్వాలేదు. ఇప్పుడు రైస్ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. అయిపోయిందండి రైస్ అయితే. ముక్క కూడా ఉడికిందో లేదో ఒకసారి చూసేద్దాము. ముక్క పట్టుకొని చూస్తున్నానండి, ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. చూసారు కదా మా దమ్ బిర్యానీ, నాటుకోడి దమ్ బిర్యానీ. మరి మా వీడియోస్ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.